ఎక్కడ ఎవరన్నా మామూలుగా అయితే suhas ఏంటి, హీరో ఏంటి అన్న వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు కదా. అంటే మామూలుగా మన హీరో అంటే ఈ రోజుల్లో ఒకప్పుడు అంటే లేదు, కానీ ఇప్పుడు అందరూ కూడా సిక్స్ ప్యాక్లు చేస్తున్నారు, కసరత్తులు, మంచి వర్కౌట్లు చేసేసి బాడీ బిల్డప్ చేస్తున్నారు.
ఉంటారు సార్. బట్ అవును.
ఎంత వీలైతే అంత గ్లామర్ లుక్తో కనిపించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ suhas మాత్రం అలా ఏం లేదు ఉన్నట్టుగా. అలాంటప్పుడు ఇతను హీరో ఏంటి అని ఎవరన్నా మీతోటి అట్లా
లేదు సార్, ఎవరు అనట్లేదు కానీ ఇంకా అడ్వాన్సులు తీసుకోండి ఫోర్స్ చేస్తున్నారు. నాకు అర్థం కావట్లేదు
ఆ!
ఏందో. చాలామంది వెయిట్ చేస్తున్నారు సార్, అది చాలా ప్రౌడ్గా చెప్పుకోగలను. చాలామంది మేము డబ్బులు ఇస్తానంటే వద్దాగండి అని అంటానని ఎప్పుడు అనుకోలేదు సార్. ఇవ్వండి ఇవ్వండి అనుకున్నాను తప్ప వద్దాగండి అని.
ఆ స్థాయికి వచ్చారనమాట. అదే.
అది
అసలు ఒక ఛాన్స్ వస్తే చాలు.
అక్కడ ఛాన్స్ వస్తే అసలు కనపడితే చాలు, డైలాగ్ కూడా కాదు, కనపడితే చాలు అనుకుని అంతే.
హ్మ్. హ్మ్. అదే. ఎంత ఇస్తే అంత తీసేసుకొని వాళ్ళు.
అప్పుడు జూనియర్ ఆర్టిస్ట్గా కూడా చేసేవాడిని అనమాట.
ఆ!
అంటే ఒకటి రెండు తెలిసిన అన్న మా గురువు ఒక ఆయన ఉంటారు, తేజ్ అన్న అని. ఆయన ఏమైనా యాడ్స్ చేస్తున్నప్పుడు, రవితేజ గారితో యాడ్ చేసినప్పుడు వెనకాల కానిస్టేబుల్ లాగా అన్న కనిపిస్తాను కనిపిస్తాను ఒకసారి అన్న అని
ఓకే. ఓకే.
అట్లా చేసుకుంటాను.
అంటే ఒక పిచ్చి. అంటే సినిమాల్లో కనిపించాలి, నటుడవ్వాలనేది ఒకటి, స్క్రీన్ మీద కనిపించాలనేది.
కనపడాలి, అవును, స్క్రీన్ మీద కనపడాలి, అవును అవును.
మీరు అసలు ఫస్ట్ ఫస్ట్ ఎంత తీసుకొని ఉంటారు మీరు?
ఫస్ట్ దానికే సార్ 1000 రూపాయలు తీసుకున్నాను.
రూ. 1000 అలా కనిపించినందుకా?
అసలు నిజంగా 1000 ఇప్పుడు ఎంత తీసుకుంటున్నా ఆ 1000 రూపీస్ తీసుకుని వచ్చినప్పుడు కిక్ సార్.
అదే. ఆ! ఏ సినిమాకది?
అండ్ యాడ్ రవితేజ గారిది ఒక యాడ్ ఉంది, రామోజీ ఫిల్మ్ సిటీలో షూట్ చేసాం అనమాట.
ఓకే.
పొద్దు నుంచి సాయంత్రం దాకా అసలు నేను అసలు కింద మీద అయిపోతున్నాను అనమాట.
ఓకే.
రవితేజ గారు ఉన్నారు ముందు, తిరుగుతున్నాం,
అదే. సో, ఆయనతో పాటు యాడ్‌లో మనం కూడా కనిపిస్తాము.
కనిపిస్తాం, వెనకాల ఉంటాం అని అంటే చేశాను అనమాట. ఆ రోజు సాయంత్రం వచ్చి ఒక 1000 రూపాయలు ఇచ్చిన తర్వాత అసలు నాకు ఇంకా ఆ మూమెంట్ మర్చిపోలేను అనమాట. భలే అప్పుడు ఆ 1000 రూపాయలు చాలా 2015లో అసలు ఏం రూపాయలు లేనప్పుడు వస్తే ఎన్ని కనపడిపోతాయి, అది తినాలి ఇది తినాలి అది తాగాలి ఇది తాగాలి.
అదే. అంటే అది అందులో చేయటం వల్ల 2 ప్రయోజనాలు. ఒకటి స్క్రీన్ మీద కనిపించడం. ఇంకొకటి డబ్బులు.
అవును, అసలు చాలా చాలా సార్.
రూ. 1000 వచ్చినాయి. హ్మ్. అప్పటికి అది మీకు అదే ఎక్కువ.
అదే
హ్మ్. అంటే అప్పుడు కొంచెం ఇబ్బందుల్లో ఉండారా? ఫైనాన్షియల్‌గా కూడా?
ఇబ్బందులు అంటే ఫైనాన్షియల్గా ఇబ్బందులు అంటే నాకు మా రూమ్మేట్స్ చూసుకునేవాళ్ళు సార్.
హ్మ్.
మా రూమ్మేట్స్ నమ్మేసేవాళ్ళు. ఏంటో బాబు నాకు అదే నాకు కలిసిన వాళ్ళందరూ నన్ను నమ్మారు సార్. నా అదృష్టం కొద్దీ మా రూమ్మేట్స్ అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు.
మీకు అందరూ ఆ!
నేను వాళ్ళకి రూమ్లో ఏవో చేస్తూ ఉండేవాడిని, స్కిట్ లాగా ఏమన్నా ఇమిటేషన్ చేస్తే చేయరా చేయరా ట్రై చేయరా ట్రై చేయరా మేము కడతాం కదా రూమ్ రెంట్ అనేవాళ్ళు.
ఓకే.
అండ్ బాలాజీ అన్న ఫనీ అన్న ఒక అన్నలు ఉంటారనమాట ఇద్దరు. వాళ్ళు జాబులు చేస్తే వాళ్ళ డబ్బులు, నువ్వు వెళ్ళ మాకు ఇక్కడి నుంచి ఛాన్స్ వచ్చేదాకా మేము ఉన్నాం, నువ్వు చెయ్యి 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 అని.
ఓకే.
ఎందుకంటే వాళ్ళంతా మిమ్మల్ని అంత ప్రేమించారనమాట.
అందరూ సార్, నేను ఎవరినైతే కలిసినా రూమ్కి వెళ్తే మా రూమ్మేట్స్ అందరూ ప్రేమించేయటం, నేను ఎవరిని కలిసినా నాకు ఎవరు నెగిటివ్గా చెప్పలేదు సార్.
ఇష్టపడేవాళ్ళు.
అది ఆలోచించుకుంటే ఎంత మంచి విషయం అంటే, వాళ్ళల్లో ఒక్కరు ఇక్కడ అవ్వదులే అని ఉంటే వెళ్ళిపోయి ఉన్నాము. నేను ఆ మాట ఎవడన్నా అంటే వెళ్ళిపోదాం, వెళ్ళి జాబ్ చేసుకుందాం అనుకున్నాను. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత 2000
ఓకే. అంటే ఫస్ట్ వేరే ఏ జాబ్లు చేయలేదా హైదరాబాద్కి వచ్చినప్పుడు?
ఏం చేయలేదు సార్, డైరెక్ట్గా వచ్చేయటం, రావటం రావటం పాస్పోర్ట్ వచ్చేసాను.
ఓకే.
ఇప్పుడు నేను సెలెక్ట్ అయితే వీళ్ళు ఫారెన్ తీసుకెళ్తారు, పాస్పోర్ట్ లేదని ఆపేస్తారేమో అలా వచ్చాను.
ఓకే. అంటే యాక్చువల్గా సాఫ్ట్వేర్ ఫీల్డ్కి వెళ్ళాలని వచ్చారా లేకపోతే కాదుగా?
లేదు లేదు సార్, కాదు కాదు, కాదు, యాక్టింగ్ అనే వచ్చాను.
అలా ఏం కాదు.
చాలా ప్రిపేర్ అయిపోయి వచ్చాను అనమాట. వెళ్ళిపోయిన వెంటనే సెలెక్ట్ అవుతాం అన్నట్టు. తర్వాత తెలిసింది రియాలిటీ.
కానీ ఇప్పుడు అదే రియాలిటీలోకి వచ్చింది, రియల్ అయ్యింది అది.
అవును,
ఇది ఈ ఫీలింగ్ అనేది ఉంటుంది కదా, అది
అది ఎప్పుడు సార్, నేను ప్రతిరోజు పొద్దున్నే ఒక్కడనే కారులో డ్రైవ్కి వెళ్తా, ఊరిని అక్కడక్కడ తిరుగుతూ జస్ట్ అలా ఈ మూమెంట్స్ కోసం వెళ్తాను సార్. ఒక అరగంట మంచి పాటలు వినుకుంటూ
సింగిల్గా డ్రైవ్ చేసుకుంటా
మొత్తం గుర్తు చేసుకుంటా, బాబా బాగా వచ్చాం, బాగానే వచ్చాం, బాగానే వచ్చాం అనుకుని అలా అనుకుని నాలో నేను మురిసిపోయి ఎవరికి చెప్పకుండా మళ్ళీ షూటింగ్ వెళ్ళిపోతాను.
దాన్ని ఆస్వాదించి ఆ క్షణాలనే ఇప్పుడు కూడా అవి నడుస్తూనే ఉంటుంది అది.
ఆస్వాదించి ఆ క్షణాలను ఆస్వాదించి జరుగుతూనే ఉంటాయి సార్. ఇప్పుడు కూడా నేను ఇప్పుడు ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా శ్రీనగర్ కాలనీ అక్కడ అప్పుడు నైస్ ఓకే ఇలా నడిచేవాళ్ళం ఓకే అని.
<chuckles> ఈ రోడ్లు, ఈ బిల్డింగ్లు,
అవి అంటే ఆ స్ట్రగుల్ లేకపోతే నిజంగా ఈ ఎంజాయ్మెంట్ ఏమి ఉండేదేమో కాదేమో సార్.
ఈ విధంగా. ఎస్. అవును.
ప్రతిదీ నేను ఎంజాయ్ చేసేవాడిని కాదేమో. నాకు ఇప్పుడు ప్రతిదీ ప్రతి చిన్న విషయాన్ని ఎంజాయ్ చేస్తాను. నేను ఎంజాయ్ చేసినట్టు ఎవరు ఎంజాయ్ చేయలేరు ప్రతి చిన్న విషయాన్ని.
అంటే ఆ ఎంజాయ్ ఇంకా అది మన మనసులో మన మూలాల్లోకి మనం ఉంటే కనుక ఎప్పుడు కూడా ప్రతి క్షణాన్ని మనం సాధించే ప్రతి క్షణాన్ని ఆస్వాదించవచ్చు, మనం దాన్ని ఎంజాయ్ చేయొచ్చు మనం దాన్ని.
అవును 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 అవును. అంత పడిపడి ఉన్నాం కాబట్టి ఇవన్నీ బాగా ఎంజాయ్ చేయగలుగుతున్నాను.
అట్లా మీరు అంటే మీరు మొట్టమొదటిగా వర్క్ చేసినటువంటి హీరో రవితేజ అనమాట ఈ లెక్కన.
అవును,
తనతో అసలు ఏమైనా ఒక మాటను మాట్లాడారా ఆ టైంలో? కుదిరిందా మాట్లాడతాను కుదిరిందా?
మాట్లాడాను సార్. ఆయన ప్రతి సినిమాకి ట్వీట్ వేస్తారు సార్ ఆయన.
అవునా?
మొన్న కూడా అంబాజీపేటకి one of my favourite actors Suhas అని చెప్పి పెడతారు అసలు. మళ్ళీ గుర్తు చేస్తాను అప్పుడు ఆయన కలిసినప్పుడు కూడా చెప్పాను అనమాట, ఇలా ఇలా చేశాను సార్ అంటే, అందరూ అలాగే వచ్చాం కదా అబ్బాయి అని చెప్పి.
అవును. తను కూడా అంతే కదా, తను చిన్న చిన్న ఒక రకంగా జూనియర్ ఆర్టిస్ట్ లానే కదా ఆయన కూడా.
అవును అవును, ఆయన కూడా అది, అవును, ఆయన ఇన్స్పిరేషనే కదా సార్. అంతకుముందు సినిమాలు చూస్తున్నప్పుడు చేసి ఆయన
అవును. డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేసి చిన్న చిన్న పాత్రలు చేసుకుంటా
చేసి ఇంకా అప్పుడు వాళ్ళకి ఇంకా కష్టం సార్. ఇప్పుడు మాకంటే యూట్యూబ్లో అన్నీ వచ్చేసినాయి చూపించుకోవడానికి, అప్పుడు అసలు ఆప్షన్స్ ఉన్నాయి.
ఆప్షన్స్ ఉన్నాయి. అవును వాళ్ళకైనా.
అప్పుడు అసలు అప్పుడు వచ్చారంటే అది గ్రేట్ సార్, అది చాలా గ్రేట్ సార్. ఆయన ఎప్పుడు ఇన్స్పిరేషనే.
అట్లా మీరు కూడా దీనికి కూడా అదే తను అన్నాడు ఎవరు అల్లు అరవింద్ గారు సినిమా రిలీజ్ అయినప్పుడు మనకున్న న్యాచురల్ ఆర్టిస్టుల్లో suhas కూడా ఉన్నాడని చెప్పేసి అనటం అదొక మంచి కాంప్లిమెంట్ మీకు.
అవును సార్.
సో ఇలా అంటే ఒక న్యాచురల్ ఆర్టిస్టు అనిపించుకోవటం, ఏదో కల్పించుకున్నట్టుగా కాకుండా ఆ పాత్రలో లీనమైపోయి అందులో జీవించేయడం అంటారు కదా, అది ఎలా వచ్చింది అసలు మీకు? ఇది ఎలా సాధ్యం?
నేను డిగ్రీలో ఈ థియేటర్ ప్లేస్, అదే మన స్కిట్స్, మైమ్లు, వన్ యాక్ట్ ప్లే చేసేవాడిని సార్.
ఓకే, స్కూల్ డేస్ నుంచే ఉంది అది. డిగ్రీలో అంతే, కాలేజీలోనే ఉంది అది, అంతకుముందు లేదు, చిన్నప్పుడు ఏం లేదు.
డిగ్రీలో ఉంది సార్. కాలేజీలోనే ఉంది. అంతకుముందు చిన్నప్పటి నుంచి ఇమిటేట్ చేసేవాడిని సార్ అందరినీ, అందరు యాక్టర్స్ని.
ఓకే,
ఏదైనా మన సినిమా చూసి వస్తే స్కూల్కి వెళ్ళిపోయి అది చెప్పేవాడిని యాస్టీస్గా అలాగే చేసి అట్లా ఉండేది.
అప్పుడు ఎవరిని అభిమానించేవాళ్ళు ఆ టైంలో ఎక్కువ?
నాకు ఎక్కువ చిరంజీవి గారు అంటే ఇష్టం, మహేష్ బాబు గారు అంటే ఇష్టం, ఎక్కువ చూడటం రాజేంద్ర ప్రసాద్ సార్ అంటే చాలా ఇష్టం.
ఓకే,
అండ్ మోస్ట్ ఫేవరెట్ అయితే రాజేంద్ర ప్రసాద్ గారు, కోట శ్రీనివాసరావు గారు అంటే ఇంకా అసలు ప్రాణం.
అవునా?
ఎలాగా అని అసలు ఇంపాసిబుల్ అనిపిస్తుంది సార్ ఆయన్ని చూస్తే.
అవును, ఆయన అటు పాజిటివ్ ఇటు నెగిటివ్.
అన్ని రకాలు అసలు ఎవరైనా చేయగలరా, అన్ని అసలు అవుతాయా అంటే ఎప్పుడు ఏం చూసినా షాక్ అవుతున్నాను, ఎలా చేయగలుగుతున్నారు.
అవును, దాంట్లో ఇలా కనిపిస్తారు, దీంట్లో ఇలా కనిపిస్తారు, ఎలా సాధ్యం?
ఒక దాంట్లో ఏడిపిస్తారు, ఒక దాంట్లో కోపం వస్తుంది. అసలు ఆయన అమ్మో ఆ మాడ్యులేషన్స్ కానీ, బ్రహ్మానందం సార్ కానీ అందరూ సార్. అంటే అప్పుడు బంచ్లో ధర్మవరపు సుబ్రహ్మణ్యం సార్ కానీ, ఏవిఎస్ గారు కానీ, ఎంఎస్ నారాయణ సార్ కానీ అందరూ ఇన్స్పిరేషనే సార్.
ఓకే, ఎస్ ఎస్, మన కామెడీ ఆర్టిస్టులు అందరూ కూడా.
నేను అవును అవును ఆలీ సార్ కానీ నేను అందరిని ఇమిటేట్ చేసేవాడిని సార్. అలా ఇమిటేట్ చేయడం వల్ల కొంచెం ఫ్రీ అయిపోయిందేమో నాకు. వాళ్ళు అన్ని రకాలు చేసేవాళ్ళు, నేను అలా ఇమిటేట్ చేసేస్తుండేవాడిని.
ఓకే, ఇంట్లో వాళ్ళు అనేవాళ్ళు కాదా?
ఇంట్లో ఏమనేవాళ్ళు కాదు సార్. ఇంట్లో వాళ్ళు ఏమైనా మాట్లాడితే వాళ్ళు ఇమిటేట్ చేసేవాడిని, ఎంజాయ్ చేసే.
సో వాళ్ళు కూడా ఎంజాయ్ చేసేవాళ్ళు ఏమో చేస్తున్నారు.
స్కూల్లో మాత్రం ఎక్కువ
ఓకే, సో కాలేజీకి వచ్చిన తర్వాత స్టేజ్ మీద చేసావా?
స్టేజ్ మీద అప్పుడు తేజ అన్న అని మా అన్న ఉన్నారు, ఆయన ఇండస్ట్రీ తేజ కాకుమాను మా గురువు అనమాట ఆయన. ఆయన ఫస్ట్ తేజ కాకుమాను మన సేవ్ the tigers అని ఒక సినిమా, దాని డైరెక్టర్ ఆయన.
తేజ కాకుమానా? ఓకే, అవును. ఓకే,
ఆయన ఫస్ట్ వాయిస్ బాగుందని చెప్పింది ఆయనే,
సేవ్ the tigers అయ్యింది కదా, మహివి రాఘవ్ కదా?
డైరెక్టర్ ఆయన.
ఓకే, రైట్.
అయితే ఫస్ట్ వాయిస్ బాగుందని చెప్పి నువ్వు అప్పుడు నేను డ్యాన్స్లు వేసేవాడిని ఎక్కువ. ఇది చేయి తమ్ముడు ఒకసారి స్కిట్ చేయి, వాయిస్ బాగుంది కదా అని చెప్పారు. అంటే ఓకే మనం కూడా ట్రై చేయొచ్చులే అనుకుని ఇంకా అలా చేసుకుంటే ఇంట్రెస్ట్ వచ్చి మళ్ళీ ఆయన పట్టుకునే ఇక్కడ ఆఫీసులు తిరిగి అలా
సో ఆయన హెల్ప్ చేశాడనమాట.
ఈ ఆఫీస్కి వెళ్దాం ఈ సినిమా నడుస్తుంది ఒకసారి వెళ్ళి కనపడేసిరా అని చెప్పి చెప్తూ అట్లా తిరిగి.
ఓకే, అంటే మీకు దారి తెలియనప్పుడు ఒక రకంగా దారి చూపించినాడు అనమాట, అట్లా వే ఎలా ఇట్లా వెళ్ళి కలవాలి అని చెప్పినాడు.
అవును అవును అవును. అసలు మరి ఇక్కడ మనకేం తెలియదు కదా సార్. అప్పుడు ఆయన కో డైరెక్టర్గా చేసేవారు కొన్ని సినిమాలకు.
ఓకే,
సో ఆయనకు తెలిసిన సర్కిల్లో చెప్పేవారు అట్లాగా. ఆయన కాస్టింగ్ డైరెక్టర్ కూడా. అట్లాగే రవితేజ గారి దానికి వెళ్ళింది అట్లా.
ఓకే.
సో ఫస్ట్ మీరు యాక్ట్ చేసింది పడిపడి లేచే మనసేనా, లేకపోతే ఇంకంతకుముందు చేశారా?
అవును సార్. అంటే పడి పడి లేచే మనసే సార్ First cinema.
ఓకే. మీరు మిమ్మల్ని తెర మీద చూసుకుంది యాడ్ కాకుండా వేరే కాకుండా షార్ట్ ఫిల్మ్స్ కాకుండా అయితే ఇదే ఫీచర్ ఫిల్మ్ అయితే ఇదే.
తెర మీద చూసుకుంది. తెర మీద చూసుకుంది అయితే ఇదే సార్ పడి పడి లేచే మనసు. అప్పుడు డియర్ కామ్రేడ్ షూట్లో ఉన్నాం.
ఓకే.
అప్పుడు ఇలా ఫస్ట్ సినిమా చూస్తున్నానంటే పాపం స్కెడ్యూల్ మధ్యాహ్నం నుంచి పెట్టారు వాళ్ళు. సూపర్ సార్, అది మంచి ఎక్స్పీరియన్స్. ఎన్ని సినిమాలు వచ్చినా పడి పడి లేచే మనసు స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు నాకు కలిగిన అనుభవాలు అసలు అది ఇంకా మర్చిపోలేనిది అనమాట.
అదే ఫస్ట్ ఏదైనా కెమెరాని మనం తెర మీద మనం చూపిస్తున్న సినిమా ఇది అనేది ఒకటి ఉంటుంది కదా, అది దాంట్లో అంటే మీరు కనిపించారు అక్కడ.
అవును అవును అవును
ఈవెన్ డియర్ కామ్రేడ్లో కూడా ఆ గ్రూప్లో ఫ్రెండ్స్ గ్రూప్లో ఉంటారు మీరు.
అవును సార్. అవును అవును
సో ఇవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళందరితోటి కూడా శర్వా కానీ విజయ్ కానీ
అవును సార్. అవును, అందరితో టచ్లో ఉంటాను సార్.
వాళ్ళు ఏమంటారు ఈరోజు మిమ్మల్ని చూసి?
చాలా సపోర్ట్ చేస్తారు సార్. మొన్న విజయన్న కూడా పిలిచి యూట్యూబ్లో బయట ఇచ్చారు.
ఎస్ ఎస్ అవును.
మంచి సపోర్ట్ ఇస్తారు సార్ అందరూ. అందరూ మన నాగ చైతన్య అన్న కానీ, నాని అన్న కానీ వాళ్ళు
మజిలీ చేశారు కదా మీరు? అవును.
వాళ్ళు ట్విట్టర్లో షేర్ చేస్తుంటారు సార్ నా వర్క్ ఏమొచ్చినా.
ఓకే.
అది చాలా చాలా హ్యాపీ.
తర్వాత మళ్ళీ మహేష్ని కలవటము, అట్లాగే వెంకటేష్ గారిని సైంధవ్ షూటింగ్లో కలిసినట్టున్నారు.
అవును అవును సార్, అవును.
అదే.
అది కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్ సార్. మహేష్ బాబు గారిని కలవటం అయితే నాకు డ్రీమ్ అది.
అంతేనా?
అసలు చాలా ఎంజాయ్ చేశాను. ఆయన పెట్టాను, నీ యాక్టింగ్ బాగుందని ట్వీట్ చేశారు. Full happy sir. అదే అంత కొత్త కొత్తగా ఉంటుంది సార్ ఇలాగా వాళ్ళందరూ ఇలా కలవటం, బాగా చేసామని చెప్పటం.
మీ ఫస్ట్ మీటింగ్ అదేనా?
అదే సార్, అదే.
ఓకే.
నేను ఫస్ట్ చూసింది అయితే ఒక్కడు సినిమా ఫంక్షన్ అప్పుడు మా ఇంటి దగ్గరే చేశారు.
అవునా, విజయవాడలో?
అప్పుడు చూసాను, అప్పుడు చిన్నప్పుడు అప్పుడు చూసి అలా ఉండిపోయి చిన్నప్పుడు కరెక్ట్గా పెరిగే ఏజ్లో ఆయన అంటే బాగా ఇష్టం సార్ ఆ టైంలో నుంచి.
ఓకే. అదే. సో మనం ఎప్పుడైతే మనం ఒక ఫ్యాన్గా సినిమాలు చూస్తాం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండస్ట్రీకి వచ్చేసి వాళ్ళతో అసలు కలుస్తామా లేదా అనుకునే స్టేజ్ నుంచి వస్తాము, కలుస్తాము, ఇవన్నీ కూడా ఈ మెమరీస్ అన్నీ కూడా మామూలుగా ఉండవు.
అవును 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 సార్. అవును
సో అందులో మీరు కూడా ఇండస్ట్రీలో ఒక పార్ట్ కావటం, అలా కలవటం, మళ్ళీ
అవును సార్.
వీళ్ళందరూ ఈ మనుషులు మీరు ఇంతమందిని చూసారు కదా, ఈ హీరోలు వీళ్ళందరూ చూసారు కదా, వీళ్ళందరూ ఎలా అనిపిస్తారు మీకు చూసినప్పుడు? వాళ్ళు
నేను జెన్యున్గా భయపడే ఉంటాను సార్. అంటే ఇప్పుడు పలకరిస్తారు ఎలా ఉంటుందో ఏంటో, కానీ చాలా కూల్గా మాట్లాడతారు సార్ అందరూ.
అసలు మనం పలకరేసి మాట్లాడతారా, ఒక మాట మాట్లాడతారా లేదా?
అది భయపడేటట్టు ఎవ్వరు ఏ యాక్టరు అనిపించలేదు సార్ ఇప్పుడు వరకు అయితే నేను చేసిన.
మనకు తెలియని వయసులో అయితే నేను కూడా అట్లా అనుకునేవాడు, వీళ్ళు ఎక్కడో వేరే లోకంలో ఉంటారేమో ఈ యాక్టర్లు అంటే.
<chuckles> అవును సార్. కానీ అలా అసలు నేను చేసిన హీరోస్ అందరూ కానీ, డైరెక్టర్స్ కానీ, హీరోయిన్స్ కానీ అసలు ఎంత డౌన్ టు ఎర్త్ ఉంటారంటే అంత డౌన్ టు ఎర్త్ ఉంటారు సార్.
ఓకే.
అసలు చిరంజీవి గారే అంత అంత హంబుల్గా మాట్లాడతారు అందరితో.
అవును, ఇప్పటికీ అవును.
చిరంజీవి గారే <chuckles> అలా ఉంటారు ఇంకా.
అంతే సార్, అంతే కదా సార్.
ఆ స్థాయికి ఎదిగిన కూడా ఆయన.
Yeah sir.
అదే ఆయన ఇప్పటికీ అలాగే మాట్లాడతారు ఆయన, అలాగే పలకరింపు ఆయనది అలాగే ఉంటుంది.
అవును సార్, అవును సార్, అవును అవును సార్.
కాబట్టి వాళ్ళు ఆ స్టేజ్కి వచ్చారనుకోవాలి. మీకు అంటే మామూలుగా సరే మనం ఫ్యాన్ బాయ్ మూమెంట్లు అవి ఉంటాయి, బట్ మీకు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మీకు ఎక్కువగా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అమ్మ చాలరాక అన్నట్టు, ఆ టైపు ఎప్పుడు అనిపించింది మీకు
అదే సార్, చిరంజీవి గారు మాట్లాడినప్పుడు కలర్ ఫోటో ఒక లాక్డౌన్ టైంలో ఎక్కువ మీ సినిమాలు చూస్తూ ఉండేవాడిని అన్నప్పుడు వెళ్ళి కాళ్ళకి దండం పెట్టేసుకున్నాను.
మీ గురించి మాట్లాడినప్పుడు? ఓకే
ఆ మూమెంట్ నాకు ఇప్పటికీ యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. ఓకే నిజమేనా అన్నట్టు ఉంటుంది. మహేష్ బాబు గారిని కలిసినప్పుడు అది ఇంకా నేను అప్పుడు పోకిరి అప్పుడు పోస్టర్లతో ఫోటోలు దిగేవాళ్ళం. అలా డైరెక్ట్గా దిగుతున్నప్పుడు సెల్ఫీ, అబ్బాబా బాగా మాట్లాడారే.
ఓకే, అంటే ఇది థియేటర్కి వెళ్ళిపోయి అట్లా చేసేవాళ్ళ?
అవును సార్, అప్పుడు బ్యానర్లు కూడా వేయించేవాళ్ళం.
ఆ బ్యాచ్లో ఉండేవాళ్ళ?
ఇప్పుడు చెప్పలా. అండ్
చొక్కాలు చించుకునే బ్యాచ్లో ఉండేవాళ్ళు అనమాట, బ్యానర్లు వేసే బ్యాచ్.
మళ్ళీ అల్లు అర్జున్ గారు చాలా ఇష్టమైన నటుడు suhas అనే అవార్డు ఇవ్వటం. నేను అల్లు అర్జున్ గారు ఇప్పుడు ఆర్యా టైం నుంచి ఆయన ఏ డ్యాన్స్లు వేస్తే ఆ డ్యాన్స్లు స్కూల్లో వేసేస్తున్నాను, కాలేజీల్లో.
ఓకే.
ఇదంతా చాలా కొత్తగా అనిపిస్తుంది సార్. మనం చిన్నప్పటి నుంచి అంతగా అభిమానించే వాళ్ళందరూ నవ్వుతూ మాట్లాడుతున్నారు.